సంవత్సరాలు మీ బిడ్డ బటన్లు నొక్కుతా ఉన్నాడు ప్రతి అవ్వ తాత ఇంటికే పెన్షన్ సొమ్ము పంపిస్తా ఉన్నాడు మీ బిడ్డ చివరి రెండు నెలలు పెన్షన్ సొమ్ము అవ్వాతాతలకు ఇంటికి రాకపోతే ఆ అవ్వాతాతలకు తాతలకు అర్థం కాదా ఈ కొట్టులు ఎవరు చేస్తా ఉన్నారు అని అడుగుతా ఉన్నాను ఇదే పెద్ద మనిషి చంద్రబాబు నాయుడును ఢిల్లీలో ఉన్న పెద్దలు ఇదే అక్క చెల్లెమ్మలు కూడా చెప్తా ఉన్నా ఇదే అక్క చెల్లెమ్మలకు అర్థం కాదా ఇన్ని సంవత్సరాల పాటు ప్రతి సంవత్సరం క్రమం తప్పకుండా వాళ్ళ బిడ్డ బటన్లు నొక్కుతా ఉన్నాడు ఒక చెల్లెమ్మలకు అడ్డగా ఉంటా ఉన్నాడు మరి చివరికి వచ్చేసరికి చివరి రెండు నెలలు మీ బిడ్డ బటలు నొక్కుతా ఉన్నా కూడా అక్క చెల్లెమ్మలకు రాకుండా అడ్డు తగులుతా ఉన్న వాళ్ళను ఎవరు చేస్తా ఉన్నారు అక్క చెల్లెమ్మలకు అర్థం కాకుండా ఉంటుందా అని అడుగుతా ఉన్నాడు మీ బిడ్డ